అమెరికా అధ్యక్షుడి ఒత్తిళ్లకు తలొగ్గి పాకిస్తాన్తో కేంద్రం కాల్పుల విరమణ ప్రకటించిందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆరోపించారు. అసలు యుద్ధం ఆపే ఆలోచన ఉన్నప్పుడు అఖిలపక్షంతో ఎందుకు చర్చించలేదని ప్రధాని మోదీని ప్రశ్నించారు. గతంలో ఇందిరాగాంధీ పాక్, చైనాను మోకాళ్లపై నిలబెట్టి తెగువ చూపారని కొనియాడారు. దేశ భద్రత విషయంలో ప్రధాని మోదీ రాజీ పడ్డారని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. పహల్గాం దాడి తర్వాత దేశం యావత్తు పాకిస్తాన్కు మోదీ తగిన గుణపాఠం చెబుతారనే ఉద్దేశంతోనే మద్దతిచ్చినప్పటికీ 4 రోజులకే కాల్పులు ఎందుకు ఆపారని ప్రశ్నించారు. ట్రంప్నకు భయపడి యుద్ధం ఆపేశారని వ్యాఖ్యానించారు. హైదరాబాద్ బాచుపల్లిలో ఆపరేషన్ సింధూర్లో దాయాది దేశానికి బుద్ధి చెప్పిన భారత సైనికుల వీరత్వానికి మద్దతుగా జైహింద్ ర్యాలీ నిర్వహించారు. ఈ సంఘీభావ ర్యాలీలో సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు, ఏఐసీసీ రాష్ట్ర ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, ఇతర సీనియర్ నాయకులు పాల్గొన్నారు.
ఈ దేశ ప్రధానమంత్రి యుద్ధం చేయాలనుకున్నప్పుడు, పాకిస్తాన్ మన మీద దాడి చేసినప్పుడు పార్లమెంటులో అఖిల పక్షాన్ని పిలిచి చర్చించడు. మరి యుద్ధం ఆపాలనుకున్నప్పుడు ఎందుకు అఖిల పక్షాన్ని పిలువలేదని నేను అడుగుతున్న ఈ దేశ ప్రధానమంత్రిని. ఆనాడు నీకు అవసరమైనప్పుడు మమ్మల్ని పిలిచినావు, మమ్మల్ని అండగా నిలబడ్డమన్నావు. యుద్ధం విరమించినప్పుడు మీరు అఖిల పక్షాన్ని ఎందుకు పిలవలేదు, అందరితో ఎందుకు సంప్రదించలేదని నేను వారిని అడగదలుచుకున్నా. ఇది ఎక్కడి నీతి అని నేను బీజేపీ నాయకులను అడుగుతున్నా. ఇవాళ కాంగ్రెస్ను ఎందుకు విమర్శిస్తున్నారు? బుద్ధిమంతుడికి సర్ది కడతానంట, బొడ్రాయి కాడ భోంచేసి బోర్ల బొక్కల వండుకున్నాడంట. ఈ రోజు మోడీ గారు ట్రంప్ బెదిరిస్తే యుద్ధాన్ని ఆపేసి, ఇవాళ బీజేపీ వాళ్ళకు ఏం చూసి తిరంగ ర్యాలీ చేస్తున్నారే? ఎవరి కోసం తిరంగ ర్యాలీ చేస్తున్నారు? ఇది నీ సొంత వ్యవహారం కాదు, నీ పార్టీ వ్యవహారం కాదు, ఇది దేశ భద్రతకు సంబంధించిన విధానం. దేశ భద్రత విషయంలో యుద్ధం చేయాల్సిన సమయంలో యుద్ధం విరమించడం ద్వారా 140 కోట్ల భారతీయుల యొక్క ఆత్మ గౌరవాన్ని ట్రంప్ దగ్గర తాకట్టు పెట్టొచ్చి ఇవాళ గొప్పల కోసం ఉపన్యాసాలు బీజేపీ వాళ్ళు ఇస్తున్నారు తప్ప ఈ దేశ భద్రత పట్ల వాళ్లకు పట్టింపు లేదు.
దేశం అఖండంగా ఉండాలని రాహుల్ గాంధీ పోరాడుతుంటే బీజేపీ నేతలు తప్పుడు ఆరోపణలతో బురద చల్లుతున్నారని ఏఐసీసీ రాష్ట్ర ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ ఆక్షేపించారు. సైనికుల వీరత్వానికి కాంగ్రెస్ ఎల్లప్పుడూ సంఘీభావంగా ఉంటుందనే ఉద్దేశంతోనే జైహింద్ ర్యాలీలు నిర్వహిస్తున్నట్లు పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ అన్నారు.
ఇలా బీజేపీ నాయకులు తన గురువులుగా పోల్చుకునే వాజ్పేయి గారు పార్లమెంట్ సాక్షిగా శ్రీమతి ఇందిరాగాంధీ గారిని అపర కాళీమాతగా సంబోధించినటువంటి సందర్భం. ఇలా నెహ్రూ, ఇందిరాగాంధీ మొదలుకొని ఇవాళ మన నాయకుడు రాహుల్ గాంధీ వరకు ప్రాణాలు లెక్క చేయకుండా ధైర్యంగా దేశం కోసం పోరాడుతున్న సందర్భం. మిత్రులారా, సైన్యం విరోచితంగా పోరాడుతున్న సందర్భంలో ట్రంప్ మాటలకి తలొగ్గి తోకముడిచిన బీజేపీ నాయకులు ఇవాళ రాహుల్ గాంధీ గారిని విమర్శిస్తూ తన తప్పిదాల్ని కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేస్తున్న ఈ వేళ ఇవాళ సైన్యంతో వారికి సంఘీభావం తెలపాలి, భవిష్యత్తులో మీతో మేము ఉన్నామని చెప్పడానికి ఇలా రాహుల్ గాంధీ, ఖర్గే ఆదేశాల మేరకు హైదరాబాదులో ఈ సభ నిర్వహిస్తా ఉన్నాం.
యావత్తు భారతావని సైన్యం వెంట ఉందని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి స్పష్టం చేశారు. ఆపరేషన్ సింధూర్తో దేశం సత్తా ప్రపంచానికి తెలిసిందన్నారు.
భారతదేశంలో ప్రతి పౌరుడు, ప్రతి అన్న, తమ్ముడు, అక్క, చెల్లెలు మన సైన్యంతో, మన ఎయిర్ ఫోర్స్ తో, మన నేవీతో సంఘీభావం తెలియజేస్తూ వారి వీరత్వం, శౌరత్వం, వారి యుద్ధంలో భారతదేశం యొక్క గౌరవం కాపాడి మనందరం గర్వపడే విధంగా ఏ విధంగా ముందుకు పోయినరో మనందరం మరి ప్రతి నిమిషం, ప్రతి గంట అది గుర్తుపెట్టుకోవాలని చెప్పి నేను మనం చేస్తున్నాను. ఎప్పటికైనా మనం ఇక్కడ సురక్షితంగా ఉన్నామంటే మన బార్డర్, మన జవాను మన బార్డర్లో మన కోసం ప్రాణత్యాగం చేయడానికి సిద్ధమై పనిచేస్తున్న విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. రకాలుగా వికారమైన, వికృతమైన బీజేపీ విమర్శలని మనం తిప్పికొట్టాలి.